మీకు ఒక విషయం ఇవాళ చెప్పాలి. ఇవాళ తిరుమల లడ్డు, తిరుమల లడ్డూలో ప్రభుత్వం ఇవాళ ఇచ్చినటువంటి ఆదేశాలు అక్కడ అనేక వందల సంవత్సరాలుగా తిరుమల పవిత్రతను కాపాడుతూ స్వామివారికి ఇష్టమైనటువంటి లడ్డు దేంతో చేస్తారని అంటే నూటికి నూరు శాతం పూర్తి స్థాయి క్వాలిటీ ఉన్నటువంటి శనగపిండి, పంచదార, ఆవు నెయ్యి, జీడిపప్పు, ఏలుకలు, అలాగే పచ్చకర్పూరం, వీటన్నిటితో కలిపి లడ్డు తయారు చేస్తారు. బహుశా లడ్డు తిరుమల లడ్డే ఇవాళ మీ అందరికీ ఇచ్చింది కూడా. ఎవరికైనా రాకుంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఇస్తారు. ఇది తిరుమల లడ్డు యొక్క పవిత్రత. ఇది మనం సృష్టించింది కాదు, మనం చెప్పింది కాదు. ఇది అనాదిగా వస్తున్నటువంటి పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదం. ఐదు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరం తిరుమల లడ్డూలో అది సరైనటువంటిది కాదు. లడ్డూలో అన్ని రకాలుగా వాడకూడనటువంటి వస్తువులన్నీ వాడారని చెప్పి నేను ఏ ఏ సంస్థలు చెప్పాయో అది కూడా చెప్తాను. వాటిల్లో కలుషితమైనటువంటి లడ్డు తయారు చేసింది మూడున్నర సంవత్సరాల కాలంలో కెమికల్స్ మిక్స్ చేసినటువంటి ఆయిల్స్తో తయారు చేశారు. బెటా కరోటిని, తర్వాత acetic acid ester, lactic acid, monoglyceride, Mevaset soft four hundred, diglycerides of fatty acid, palm kernel oil, ఇన్ని రకాల కలుషితమైనటువంటి, వాడకూడనటువంటి, మానవులు తినకూడనటువంటి పదార్థాలన్నింటినీ కలిపి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డు తయారు చేశారనేది ల్యాబ్లో వచ్చినటువంటి వాస్తవం. ఇవాళ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నారు. ఎవరికి ఎవరు క్లీన్ చిట్ ఇచ్చారండి? దాదాపు ఈ యొక్క నెయ్యి కలుషిత నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదు. దాన్ని నేను చెప్పిన పదార్థాలన్నింటిలో ఇంకా వివరాల్లోకి పోతే దానిలో సింథటిక్ రసాయనాలు, కల్తీ పామాయిల్, అసలు నెయ్యే కానిటువంటి పదార్థాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. నేను ముందే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను, నెల్లూరులోని చెప్పాను, మీడియా మిత్రులందరికీ కూడా గుర్తుండాలి. ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తొమ్మిదో వింతను కనిపెట్టాడు. ఆ వింత ఏంటంటే ఆవు పాలు చుక్కలేవు. ఆవు పాలను తయారు చేసి వెన్నదీసి నెయ్యి చేసిన పరిస్థితి లేదు. మరి నెయ్యి ఎలా వచ్చింది అని అంటే కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేసి పంచారు. ఎన్ని పంచారయ్యా అంటే దాదాపు ఇరవై కోట్ల లడ్డూల్ని పంచారు మూడు సంవత్సరాల్లో. ఎంతమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు ఇరవై కోట్ల శ్రీవారి లడ్డూలు తయారు చేశామని, అరవై లక్షల కిలోల నెయ్యి కొన్నామని, దానికి అయ్యే ఖర్చు రెండు వందల ముప్పై ఒక్క కోట్లని లెక్కలు రాసి గుట్టుగా గుటకాయ స్వాహా చేసేశారు ఆనాడు ఉన్నటువంటి పెద్ద మంది. లడ్డూలు, కల్తీ లడ్డూలు జనానికి పెట్టారు. కల్తీ లడ్డూలో వచ్చినటువంటి డబ్బు మొత్తం వీళ్ళు తినేశారు. ఇవాళ అంటూ ఉన్నారు, మాకు క్లీన్ చిట్ ఉంది, కల్తీ లేదు, మేము స్వచ్ఛమైన నెయ్యిని పంచామని. రెండు వేల ఇరవై నాలుగు పదహారు ఏడు, అలాగే ఇరవై మూడు ఏడు, దీనికి ఎన్డీడీబీ అని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని కర్ణాటకలో ఉంది. కేవలం ఆవు పాలు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసేవాళ్ళు గతంలో. ఆవు పాలు అనేటువంటివి ఇది ఆవు పాలా కాదా అని చెప్పి టెస్ట్కు పంపిస్తే ఆ రిపోర్ట్లో మొదటి వచ్చిన రిపోర్ట్లలోనే ఎన్డీడీబీ నివేదిక జంతువుల కొవ్వు కలిపినటువంటి ఆయిల్ కలిసి ఉందే తప్ప దీనిలో నెయ్యి లేదని వాళ్ళు ఇచ్చారు.
దీనికి ముందు వాళ్ళ హయాంలోనే ఆగస్టు ఇరవై ఇరవైన మైసూర్లోని central food technological research central ల్యాబ్కి వాళ్ళ హయాంలోనే తీసిన శాంపిల్ పంపితే, ఇది అసలు దీనిలో నెయ్యి శాతం కనీసం కూడా లేదు, కల్తీగా ఉంది ఇది అని చెప్పి ఆనాడే నివేదిక ఇచ్చారు. అది ఎప్పుడొచ్చింది? రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఆ నివేదిక వస్తే అప్పుడున్న ప్రభుత్వం ఎవరు, పాలి పరిపాలన ఎవరిది, తిరుమల పాలకులు ఎవరు? దాన్ని తొక్కిపెట్టి ఇరవై నాలుగులో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు అదే రకమైనటువంటి ఆయిల్ అంటారా, నెయ్యి అంటారా, ఇంకా ఏమంటారో తెలియదు కానీ దాన్నే వాడారు. వాడి భక్తులని మోసం చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఎవరిచ్చారు? మనం కాదు ఇచ్చింది నివేదిక. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశిస్తే కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికను తయారు చేయమని కేంద్ర ప్రభుత్వ అధికారులకు చెప్తే సిబిఐ అందులో ఇంటర్ఫీర్ అయ్యి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు చేస్తే అక్కడ వచ్చినటువంటి నివేదికలు ఇవాళ బయటికి వస్తూ ఉన్నాయి. కానీ ఇంకా నివేదిక రాలా. వాళ్ళు సీల్డ్ కవర్లో నివేదికను సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు పెట్టారు వాళ్ళు కోర్టులో. ఇంకా నివేదికను బయటికి ఇవ్వలేదు, వాళ్ళ పరిశీలనలో ఉంది. పోలీసులు మాత్రం గతంలో చేసిన ఎంక్వైరీల మీద ఒక ఛార్జ్షీట్ వేశారు. ఈ ఛార్జ్షీట్లో ఇది తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మనం ఆనాడు నెయ్యి కొనుగోలుకి విధించినటువంటి నిబంధనలు ఏంటంటే నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు ప్రతిరోజు కొనుగోలు చేయాలంటే ఏ సంస్థ అంత పెద్ద స్థాయిలో ఆవు పాలు ఇస్తుంది అని చెప్పి ఒక కండిషన్ టెండర్కి. రెండవది, ఈ ఆవు పాలు సరఫరా చేయడంలో మూడు సంవత్సరాలు ఆ కంపెనీకి, ఆ డైరీకి అనుభవం ఉండాలి అని ఒక కండిషన్. రోజుకు పన్నెండు టన్నుల వెన్న తీయాలి ఈ పాలల్లో నుంచి అని చెప్పి ఆ సామర్థ్యం కలిగినటువంటి కంపెనీకి అని ఒక కండిషన్.
రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి ఆ కంపెనీకి అని చెప్పి కండిషన్. ఇన్ని కండిషన్లు ఎవరు టైంలో పెట్టారు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందే అప్పుడున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వంలో ఈ కండిషన్స్ ఏర్పాటు చేశారు. ఇంత పవిత్రంగా ఉండాలి కొనుగోలని. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చాక టెండర్ కండిషన్లన్నీ మార్చేశారు. నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు సప్లై చేసే డైరీ ఏమన్నా ఉందంటే అది ఏం అక్కర్లేదు, ఎవడైనా ఇవ్వచ్చు అన్నాడు. ఒక ఆవున్నని ఎవరైనా కూడా పోయి ఇచ్చుకోవచ్చు, అది ఆయన కొలుస్తాడు. మన అప్పటి ముఖ్యమంత్రి గారు ఉన్నారే, ఆయన చుట్టం వచ్చి లీటర్ డబ్బా పెట్టి కొలుచుకుంటాడు. మూడేళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి అనుభవం ఉండాలంటే ఒక్క ఏడాది ఉంటే చాలయ్యా, అక్కర్లేదని టెండర్ కండిషన్ రిలాక్స్ చేశారు. పన్నెండు టన్నుల వెన్న తీయాలి అంటే అంత అవసరం లేదు, ఎన్ని ఎనిమిది టన్నులు ఉంటే చాలు అన్నాడు. రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉండాలంటే అవసరం లేదు, ఎందుకు నూట యాభై కోట్లు ఉంటే చాలు. టెండర్ కండిషన్లు అన్నీ వైలేట్ చేశారు. ఎవరి కోసరం? తమకు ఎవరైతే కల్తీ ప్రోడక్ట్ని అసలు నెయ్యి లేని దగ్గర నెయ్యిని సృష్టించగలిగినటువంటి భోలే బాబా అనేటువంటి ఒక దగాకోరు సంస్థకి టెండర్ ఇవ్వడానికి పనిచేశారు. ఈ భోలే బాబా ఎవడో వాడికి నాలుగు నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు వాడు ఎక్కడి నుంచి తెస్తాడో, పన్నెండు టన్నుల నెయ్యి ఎక్కడి నుంచి తెస్తాడో ఎక్కడా రికార్డు లేదు, చరిత్ర లేదు. ఆ విధంగా తప్పుడు సమాచారాలతో రెండు వేల ఇరవైలో తీర్మానం నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానాన్ని మార్చి టెండర్లు పిలిచినటువంటి ఘనత ఆ పెద్దలది. ఇక వాళ్ళని మనం ఏమనాలి? దీంట్లో వంట నూనె, కొబ్బరి నూనె, పామాయిల్, మోనోగ్లిజరైడ్స్, ఈ రసాయన పదార్థాలు, మోనోగ్లిజరైడ్స్ అనే అనేది జంతువుల కొవ్వు నుంచి వచ్చేటువంటి పదార్థం. ఇతర నూనెలు అన్నీ కలిపి ఇది నెయ్యి అని చెప్పి లడ్డూల ప్రసాదంలో వాడారు. ఇది లడ్డూలోనే వాడారా, చక్కెర పొంగల్లో వాడలేదంటే మనం చెప్పలేం. చక్కెర పొంగల్లో కూడా అదే కదా వాడాల, ఉండేది మన దగ్గర స్టాక్ అదే వాళ్ళ దగ్గర. అవి వాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇవన్నీ కూడా ముద్దాయిల పేర్లు కూడా చాలా ఉన్నాయి. ఎఫ్ఐఆర్లో వచ్చినటువంటి ముద్దాయిల పేర్లు, అనేక కంపెనీలు, ఆ కంపెనీల యజమానులు దీంట్లో. దీనిలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే హవాలా ద్వారా హవాలా ద్వారా వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి మారాయి. ఆ కంపెనీలు ఎవరు మార్చారు హవాలా ద్వారా అంటే ఈ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ ఆయిల్ సరఫరా చేసిన కంపెనీల నుంచే వచ్చింది. దీనికి ముఖ్యంగా ఇటీవల దీనిలో సరఫరా చేసిన వాళ్ళు వైష్ణవి డైరీ, భోలే బాబా ఇలాంటి వాళ్ళందరూ ఈ భోలే బాబాకి సబ్సిడీ డైరీల కింద వాళ్ళు సరఫరాలు ఇచ్చారు. ఇంకా ఉన్నాయి కంపెనీలు, ఇవన్నీ కూడా లిస్ట్ ఉంది మన దగ్గర చాలా. దీనిలో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అతను నాకు డబ్బు ఇవ్వండి అని అంటే అధికారికంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారానే నాలుగున్నర కోట్ల రూపాయలు ఈ భోలే బాబా దగ్గర తీసుకున్నాడు. మిగిలిన డబ్బు అంతా హవాలాలో మారింది. ఆయన దగ్గర పిఏ నాలుగున్నర కోట్లు తీసుకున్నాడు అని అంటే మిగిలిన వాళ్ళు ఎన్ని వందల వేల కోట్లు తీసుకున్నాడు. ఇది ఆలోచన చేయాల్సింది. ఇవన్నీ ఉంటే మాకేమీ సంబంధం లేదు. అలాగే ఒక హవాలా ఏజెంట్ ద్వారా విజయవాడలో పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి హవాలా ద్వారా డబ్బులు మారాయని ఇవాళ ఎంక్వైరీలో తేలిని. ఇవన్నీ బయట పెట్టుకోవడానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మార్గాలు లేక తప్పుడు సమాచారాన్ని ప్రజలకి మీడియా ద్వారా సమాజానికి తెలియజేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రబన్ని కూటమి నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, చంద్రబాబు గారి మీద నిందలు మోపడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఈరోజు సిట్ తేల్చింది ఎఫ్ఐఆర్ ద్వారా. సిట్ ఒరిజినల్ రిపోర్ట్ సుప్రీంకోర్టులో ఉంది, ఇంకా బయట రాలా. అక్కడ ఉన్నటువంటి నిఘా సంస్థలు ఇచ్చినటువంటి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ ఏదైతే రికార్డ్ చేశారో ఆ ఎఫ్ఐఆర్లో ఇది రెండు వందల నలభై కోట్ల అవినీతి జరిగినట్టు వాళ్ళు నిర్ధారించారు. అనేక సంస్థలు, దీన్ని ప్రయోగాలు చేసే సంస్థలు, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న ఎన్డీడీబీ, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న సిఎఫ్టిఆర్ఐ, వీళ్ళందరినీ కూడా అడిగితే అన్నీ కల్తీయే ఉంది అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చారు. ఇది నేను ఇచ్చింది కాదు, లేకుంటే చంద్రబాబు నాయుడు సొంతంగా ఇచ్చింది కాదు ఇది.
ఈ విధమైనటువంటి పరిస్థితులు వచ్చేటప్పటికీ ఏమి చెప్పాలి, ఏం చేయాలనేటువంటి ఆలోచన లేకుండా కేవలం నేను చెప్పిన ప్రకారం టెండర్ షెడ్యూల్స్ నిబంధనలు మార్చి ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేసింది వీళ్ళు. చేసి ఇవాళ ఆ బురదను మనందరికీ బుయ్యాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మార్చింది మీరే కదా, టెండర్లు మార్చింది మీరు. టెండర్లలో మీరు అవతల వాళ్ళకి అసలు సరఫరా చేయడానికి అవకాశం లేని వాళ్ళకి అవకాశం ఇచ్చింది మీరు. కాబట్టి దీనికి జవాబు చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా ఇవాళ ప్రతిపక్షం కానటువంటి ప్రతిపక్ష పార్టీదే. ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఈ ఉతగుంటల్లో చేపలు దేవాళ్ళు అందరూ వచ్చి మేము అది ఇది అని మాట్లాడితే ఎవడు చెప్తాడు మీకు? సన్నాసులలా మీరు మీరు చేసిన దరిద్రం ఇంత ఉంది. ఇదంతా చెప్పాలంటే ఇంకొక గంట అయినా చెప్పచ్చు మీకు. ఇప్పటికే నాలుగు సార్లు ఐదు సార్లు చెప్పిన మీకు ఎక్కకపోతే మేము ఎక్కడ చావాలరా బాబు? ప్రతి ఒక్కడు వస్తాడు, ఒకడు మాట్లాడతాడు, ఇంకొకడు వస్తాడు, ఒక బూతులు మాట్లాడు, ఇంకొకడు వస్తాడు, సర్వనాశనం కావాలి. ఎవరు కావాలి? ఇరవై లక్షల ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి మీరు జనం మీదకి ఇచ్చి జనంకి ఎవరికి ఏమైందో తెలియని పరిస్థితి ఈ దేశంలో. ఆ తిన్నవాళ్ళు ఏమయ్యారో తెలియదు, జనాభా లెక్కల్లో ఉన్నారా పోయారో కూడా తెలియని పరిస్థితి మాకు. ఈ పరిస్థితి ఇలా ఉంటే మీరు అది మీరు ఇది అంటే ఏమది ఇది చెప్పండి. ఆయన పిఏ ఎవరయ్యా అంటే చిన్నప్ప. ఈ చిన్నప్ప ఎవరయ్యా అంటే అధ్యక్షుడికి పిఏ, టీటీడీ అధ్యక్షుడికి పిఏ. ఆ పిఏకే నాలుగున్నర కోట్లు వచ్చింది. ఆయన ఒక కండిషన్ కూడా పెట్టాడయో, అది కూడా చెప్పాలి కదా మీకు. లీటర్కి ఇరవై ఐదు రూపాయలు నాకు ఇవ్వాలన్నా అంట. ఏది ఇది తీసుకోవడానికి, ఈ కల్తీ సరుకు తీసుకోవడానికి చిన్నప్ప ఇచ్చిన స్టేట్మెంట్లో కల్తీకి లీటర్కి ఇరవై ఐదు రూపాయలు నాకు లంచం ఇస్తే మీ బిల్లులు పాస్ చేయిస్తానని చెప్పి చైర్మన్ గారు పిఏ చెప్పాడు. అతనికి ఆ స్థాయి ఉందాయా? ఉంటుందా ఎక్కడైనా చైర్మన్ పిఏకి? ఎవరి కోసం దండారు ఈ డబ్బు? ఎవరిని ఇవాళ మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ చిన్నప్ప? ఇవన్నీ ఎవరయ్యా బాబు అని అంటే సమాధానాలు చెప్పరు. ప్రతి దానిలో యానిమల్ ఫ్యాట్ ఉంది, వెజిటబుల్ ఆయిల్స్ కలిసి ఉన్నాయని ఎన్డీడీబీ ఇచ్చింది, ఎన్ఎఫ్ఆర్టీఐ ఇచ్చింది, సిట్లో పేర్కొన్నారు. ఇంకా చార్జ్ షీట్లో ఉన్నటువంటి దానిలో చాలా క్లియర్గా ఇచ్చారు.
ఎక్కడ కూడా కల్తీ జరగలేదని వాళ్ళు రాయలే. వాళ్ళు రకరకాల జంతువుల ఆయిల్స్ అని, జంతువుల కొవ్వు అని, లేకుంటే వెజిటబుల్ ఆయిల్స్ అని రకరకాల పేర్లు రాసి ఇవన్నీ కలిసి ఉన్నాయి అన్నారు. నెయ్యి శాతం ఎంత ఉందంటే ఇంత కూడా లేదని చెప్పారు. ఇంత కూడా నెయ్యి శాతం లేనటువంటి నెయ్యిని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డిని, ఆయన కింద ఉన్నటువంటి తాబేదారుల్ని ఏమనాలయ్యా? తొమ్మిదో వింత కనుక్కున్నటువంటి మహాపురుషులని చెప్పాలనా పర్లేదా? అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా నెయ్యి ఈ విధంగా తయారు చేయొచ్చని ఎవరికి తెలియదంటే వీళ్ళే కనుక్కున్నారు ఫార్ములా. ఇవాళ ప్రపంచ దేశాలు ఎదురు చూస్తుండే, చాలా పెద్ద ఫార్ములా కనుక్కున్నారు, మనం ఎందుకయ్యా ఆవులను పెంచడం, పాలు తీయడం, చిలకడం, దాన్ని అంతా మళ్ళీ వెన్న తీయడం, కరగబెట్టడం, ఇదంతా ఈ చిన్న ప్రయోగం చేస్తే లక్షల టన్నుల్లో నెయ్యి వస్తుంటే ప్రపంచమంతా మనమే అమ్మొచ్చు అని చెప్పి చాలా దేశాల్లో టై సైంటిస్టులు ఎదురు చూస్తున్నారు, ఈ ఫార్ములా అమ్ముతాడేమో జగన్మోహన్ రెడ్డి కొందామని. ఆ ఫార్ములా నేను ఎక్కడ పెట్టాను మర్చిపోయాను అన్నా అంటే ఆయన. కానీ ఏం చేద్దాం చెప్పండి.